బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. మనము నిన్న బాపూజీ చెప్పినటువంటి విశ్వ యుద్ధంతో ఎవరు రక్షించబడతారు, రక్షించుకునే ఉపాయం ఏంటి, అంతిమ సమయంలో అందరికీ శాంతి, పరం శాంతి కావాలి, అది సామరస్య మార్గంలో. కాబట్టి ఈ యొక్క అందరినీ కూడా రక్షించాలి, మానవతను రక్షించాలి ఎలాగా అనే విషయం గురించి బాపూజీ చెప్పినటువంటి వీడియో ఫస్ట్ పార్ట్ మీరు విన్నారు. దానికి నెక్స్ట్ సెకండ్ పార్ట్ తెలుగులో విందాము. ఎప్పుడైతే అసలైనటువంటి ఆత్మ జ్యోతి వెలుగుతుందో దీపావళి అప్పుడే అవుతుంది. ఆత్మ దీపం వెలిగితే ఆత్మస్వరూపం యొక్క అభ్యాసం అవుతుంది అని చెప్పుకుంటూ వస్తున్నారు. ఎప్పుడైతే ఆత్మస్వరూపం యొక్క అభ్యాసం అవుతుందో ఆత్మ జ్ఞానము, ఆత్మస్వరూపం యొక్క అనుభూతి అవుతుంది. నెమ్మది నెమ్మదిగా మనసు పరం శాంతిమయం అవుతుంది. వైబ్రేషన్స్ పరం శాంతిగా క్రియేట్ అవుతూ ప్రపంచంలో, విశ్వంలో పరం శాంతి, పరం శాంతి, పరం శాంతి, పరం శాంతి అనేది అవుతూ ఉంటుంది. దీనితోటి నలువైపులా ప్రపంచంలో వైబ్రేషన్స్ స్ప్రెడ్ అవుతాయి. ఈ వైబ్రేషన్స్ తోటి ప్రపంచమే తయారైంది. బ్రహ్మ సంకల్పంతో సృష్టి తయారైంది అని చెప్తారు. బ్రహ్మాండం యొక్క సమయము కూడా బ్రహ్మకు వంద సంవత్సరాలు అంటే భూమి మీద సూర్యచంద్రుల కాలమానం అనుసారంగానే ఆ బ్రహ్మకు వంద సంవత్సరాలు నిర్ధారణ చేస్తూ ఉంటారు. ఇక్కడ బ్రహ్మతోటి రచన, విష్ణువుతోటి పాలన, శంకరుడు ద్వారా వినాశనం. ఈ బ్రహ్మాండం యొక్క ఆది శక్తి, ఆది శివుడు ఈ యొక్క బ్రహ్మాండాన్ని నడిపిస్తూ ఉంటారు. ఎలా నడిపిస్తుంటారు అనేటువంటి విషయము బ్రహ్మ జ్ఞానంలోనే మీకు అర్థమవుతుంది. పరం శాంతి వైబ్రేషన్స్ తోటి మీరు ఎప్పుడైతే పరం శాంతిని పొందుతారో విశ్వంలో కూడా పరం శాంతి మయమవుతుంది. ప్రజలందరికీ కూడా పరం శాంతి టచ్ అవుతుంది. పరం శాంతి టచ్ కావటంతో విశ్వంలో పరం శాంతి పూర్తిగా వైబ్రేషన్ రూపంలో నిండిపోతుంది. నెమ్మది నెమ్మదిగా పరం శాంతి వైబ్రేషన్స్ వస్తూ ఉంటాయి. ప్రజలు కూడా శాంతిమయంగా అర్థం శాంతిని అర్థం చేసుకుంటారు. ఆత్మ యొక్క గుణాలు, ధర్మము, శాంతి స్థితి అర్థమవుతుంది. ఫస్ట్ కూడా పూర్వము ఋషులు, మునులు, మహర్షులు, బ్రహ్మర్షులు, రాజ ఋషులు కూడా శాంతియుతం కోసం, శాంతి కోసం యజ్ఞంను రచన చేసేవాళ్ళు. శాంతి యజ్ఞం అంటూ ఉండేవాళ్ళు. మరి విశ్వం శాంతి కోసం, విశ్వశాంతి కోసం కూడా యజ్ఞం చేయించేవాళ్ళు. పూర్తి విశ్వం కోసమే ఇక్కడ సనాతన ధర్మం వసుదైవ కుటుంబకం అనే భావనతోటి విశ్వం అంతా ఒక కుటుంబం, విశ్వంలోని ఆత్మలందరూ పరివారము అన్న భావంతో, అనగా అందరూ పరమాత్మని యొక్క సంతానము అనే భావనతోటి కూడా ఇక్కడ యజ్ఞం అనేది చేస్తూ ఉంటారు. అయితే మరి ఇప్పుడు ఇక్కడ అనేక ధర్మాలు మఠ సంప్రదాయాల్లో అందరూ ఇరుక్కుపోయారు. జ్ఞానం కూడా వచ్చేసింది. అందరూ కూడా ఆత్మ జ్ఞానమును పొందుతూ ఉన్నారు. ఆత్మ జ్ఞానంతో బ్రహ్మ జ్ఞానం వచ్చింది. బ్రహ్మ జ్ఞానంతో పరం శాంతి అనుభూతి అవుతుంది. వైబ్రేషన్స్ వ్యాపిస్తాయి. నెమ్మది నెమ్మదిగా మీ ఆరా కూడా మారిపోతుంది. సూక్ష్మ శరీరం మారుతుంది. కారణ శరీరంలో అనేక జన్మల జన్మ జన్మాంతరాల మరి ఏదైతే రికార్డింగ్స్ ఉన్నాయో అవన్నీ కూడా డిలీట్ అయిపోతాయి. కారణం మనసు ది కర్మల కారణం వల్ల మనోవాక్ కర్మలతోటి కర్మల ఖాతా తయారైంది. ఈ కారణ శరీరంలో ఇవన్నీ రికార్డింగ్ అయిపోయినాయి. నెమ్మది నెమ్మదిగా ఆత్మస్వరూపంతో ఉన్న కారణం వల్లే అన్ని రికార్డింగ్స్ భస్మం అయిపోతాయి. ఆత్మ కర్మాతీత స్థితిలోకి వెళ్ళిపోతుంది. కర్మకు అతీతంగా అవుతూ ఉంటుంది. భావాతీతంగా అవుతుంది. భావాతీత కర్మాతీత గుణాతీతంగా అయిపోతారు. సతో రజో తమోగా అవుతూ ఉంటారు. ఆత్మ త్రిగుణాతీతం అయితే ఎప్పుడైతే వారికి పరం శాంతి అనుభూతి అవుతే వాళ్ళు వైబ్రేషన్ తోటి విశ్వ కళ్యాణకారిగా అయిపోతారు, విశ్వ సేవాధారిగా అయిపోతారు. మనసు లోపల కేవలం విశ్వ పరివర్తన, విశ్వ కళ్యాణము, విశ్వ ఉద్ధరణ అనే స్థితియే వాళ్ళ బుద్ధిలో ఉంటుంది. అందరికీ శాంతి ఇవ్వటం, శాంతిగా ఉండటం, పరం శాంతి వైబ్రేషన్లో ఉంటూ అనుభవం చేయించటం, విశ్వాన్ని పరం శాంతిమయంగా మార్చటమే వారి లక్ష్యంగా ఉంటుంది. ఈ లక్ష్యము నిరంతరము వాళ్ళు గృహస్థంలో ఉంటూ జ్ఞానంలో జ్ఞానాన్ని తీసుకుంటూ ఇదే లక్ష్యాన్ని పెట్టుకుంటారు. ఆత్మ తన లక్ష్యంలో స్థిరంగా ఉంటుంది. విశ్వ కళ్యాణానికి మార్చ విశ్వ కళ్యాణం కోసం, విశ్వాన్ని మార్చటం కోసమే నేను నలువైపులా వైబ్రేషన్ను వ్యాపింప చెయ్యాలి అనే లక్ష్యమే వారి లోపల ఉంటుంది. లక్ష్యం లభించింది కదా, నేను ప్రపంచాన్ని రక్షిస్తాను అని ప్రపంచం గురించి ఆలోచిస్తారు. ఇప్పుడు భూమి మీద థర్డ్ వరల్డ్ వార్ని ఆపాలి కనుక అందరూ మేల్కోవాలి. ముప్పై మూడు కోట్ల దేవీ దేవతలు మేల్కోవాలి. ఇక బేహద్ ఆత్మలు తొమ్మిది లక్షల మంది ఎవరైతే ఉన్నారో మరి తొమ్మిది లక్షల పురుషులు, తొమ్మిది లక్షల ప్రకృతులు అంటే లైట్ మైట్, వీళ్ళు మేలుకుంటే నెమ్మది నెమ్మదిగా అనేక ధర్మాలు, మత సంప్రదాయాలు, ఆత్మలు నెమ్మది నెమ్మదిగా వైబ్రేషన్లు టచ్ అవుతూ ఉంటూ ఉంటాయి. ఎందుకు అంటే శాంతి కావాలి. ఆత్మ గుణధర్మము అదే, ఆత్మ యొక్క స్వధర్మము సుఖము శాంతి. బేహద్ద ఆత్మలకైతే పరం శాంతి, పరం సుఖం, పరమానందము. ఇలాగా ఆత్మ నిర్గుణ నిరాకారిగా అయితే పరంధామంలో శాంతి స్వరూపంలోనే ఉంటూ ఉంటారు. అక్కడ పరం శాంతి ఉంటుంది పరంధామంలో.
పరం శాంతి ఉంటుంది. బ్రహ్మలోకంలో బ్రహ్మస్వరూపంగా ఉంటారు కదా. ఈ ఆత్మలందరి లోపల కూడా శాంతి కోసం మరి స్థూలమైన ప్రపంచంలో ఎక్కడెక్కడో అన్ని చోట్లకు భ్రమిస్తూ ఉన్నారు, అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. కానీ ఎవరికి శాంతి లభించడం లేదు. ప్రపంచం యొక్క పరిస్థితి ముందు చాలా చాలా నాజూగ్గా ఉంటూ ఉంటుంది. అంతా ఖరాబ్ అయిపోతుంది. అంతా మనం మారాలి. మారవటం మారాలి అంటే అందరూ మేలుకోవాలి. ఆత్మ జ్ఞానం ఇచ్చి మరి పరం శాంతి వైబ్రేషన్లతోటి ప్రపంచంను మార్చాలి. కాబట్టి ఈ వైబ్రేషన్ను వ్యాపింప చేయాలి. ఆత్మస్వరూపంలో స్థిరంగా ఉండి పరమాత్మతోటి కనెక్షన్ జోడిస్తే, యోగం చేస్తే యోగ బలంతో ఆత్మలో పవర్ అనేది పెరుగుతూ ఉంటుంది. పరం శాంతి వైబ్రేషన్లు వ్యాపింపజేస్తే ప్రపంచం మొత్తం కూడా రక్షించబడతాము మనం. ప్రపంచము ఎవరు రక్షిస్తారు అంటే మరి బేహద్దు ఆత్మలు అని బాపూజీ అన్నారు. థర్డ్ వరల్డ్ వారు తయారు అవుతూనే ఉంది, అవుతుంది అనుకుంటున్నారు. రిజల్ట్ అనేది మీకు తెలియటం లేదు. నాలుగు యుగాలు పూర్తవటంతో ఈ ఎప్పుడు జరిగేది కదా అనుకుంటారు ప్రజలు. అంటే సత్యత్రేత ద్వాపర కలియుగాలు పూర్తయితే ప్రళయం వస్తుంది. ఇలాగ డెబ్బై ఒక్క సార్లు అర్ధ ప్రళయం జరిగింది. పూర్తి భూమి మొత్తం కూడా ప్రళయం కూడా జరిగింది. మన్వంతరంలో మన్వంతరం పూర్తి అవ్వటంతో మన సత్తురూప కాలమానం అయిపోతే మన్వంతర ప్రళయం వస్తూ ఉంటుంది. పద్నాలుగు మన్వంతరాలు పూర్తవుతే ఒక కల్ప ప్రళయం వస్తూ ఉంటుంది. కల్ప ప్రళయము అంటే బ్రహ్మపురి. ఎక్కడైతే బ్రహ్మ ఉంటారో బ్రహ్మకు ఒక రోజు పూర్తవుతుంది. కింద భూమి మీద వెయ్యి చతుర్యుగాలు పూర్తవుతాయి. పద్నాలుగు మన్వంతరాలు పూర్తవుతాయి. అప్పుడు కల్ప ప్రళయం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే సత్యత్రేత ద్వాపరిక యొక్క కాలమానం నలభై మూడు లక్షల ఇరవై వేల సంవత్సరాలు అంటే ఇలాగా మరి వెయ్యి చతుర్యుగాలు అంటే నలభై మూడు లక్షల ఇరవై వేల పక్కన మూడు సున్నాలు పెట్టండి, మరి అంతా అయిపోతుంది కదా. సమయముని గుర్తించండి, కాలచక్రాన్ని గుర్తించండి. కాలము అంటే సమయము, కాల సమయము అంటే గతి, కాలము అంటే స్పీడ్. ఈ చక్రము తిరుగుతూనే ఉంటుంది. అర్ధ ప్రళయాలు, కల్ప ప్రళయాలు, మహాకల్ప ప్రళయాలు, మహాకాల ప్రళయాలు, మహాశివ్ మహాకాల ప్రళయము, అనంత కోటి బ్రహ్మాండాలు ను కూడా మహాకాలుడు తన రోమ రోమంలో ఎముడు చేసుకుంటూ ఉంటారు. మహాబ్రహ్మాండంలో అనంత కోటి బ్రహ్మాండాలు ఉన్నాయి. పరం మహాబ్రహ్మాండంలో మహాబ్రహ్మాండం అనంత అనంతమైనవి కూడా ఉన్నాయి. అనంత అనంత విశ్వాలు బేహద్దు విశ్వంలో ఉన్నాయి. దాన్ని మల్టీవర్స్ అన్న సైన్స్ వాళ్ళ యొక్క థీరీ ఇప్పుడు యూనివర్సు మల్టీవర్సు ప్యారలర్గా ఉన్నాయి అని ప్రూఫ్ చేస్తున్నారు. హా, అయితే శాస్త్రాల్లో కూడా మనం టాలీ చేసుకుని చూసినట్లయితే శాస్త్రాల్లో ఏమని రాసి ఉంది? జ్ఞానము అంటే చాలామంది ఋషులు ఒక బ్రహ్మాండం నుండి ఇంకో బ్రహ్మాండానికి వెళుతూ అనంత కోటి బ్రహ్మాండాలకి ఉన్నాయి అని చెప్పారు. ఇక్కడ కృష్ణుడు కూడా అనంత కోటి బ్రహ్మాండాల గురించి చెప్పాడు. అనంత అనంత బ్రహ్మలు, విష్ణువులు, మహేశ్వరులు ఉన్నారని. దేవి భాగవతంలో దైవి దేవీ శక్తి మరి అనంత బ్రహ్మలు ఉన్నారు. మూడు తలకాయలు, ఐదు తలకాయలు, ఆరు తలకాయలు, పది తలకాయలు, ఇలా అనంత బ్రహ్మలు ఉన్నారని, విష్ణువులని, శంకర్లని, దేవి తన యొక్క ధామానికి వాళ్ళందరినీ పిలిచింది అని, అక్కడ వాళ్ళందరూ చూశారు అని, ఇలాగ అనంత కోటి బ్రహ్మాండాలులో మరి ఉన్నట్లు మనకు శాస్త్రాల్లో కనిపిస్తూ ఉంటుంది. ఈ అనంత కోటి బ్రహ్మాండాలను మహాశక్తి, మహాబ్రహ్మాండం యొక్క మహా ఆదిశక్తి నడిపిస్తూ ఉంటుంది. ఈ జ్ఞానం అంతా మీకు బాపు ద్వారా ఇప్పుడు లభించింది. దీని గురించి చాలా వీడియోలు ఉన్నాయి. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రె ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీ బాపూజీ అప్లోడ్ చేసే వీడియోలు మీ దగ్గరికి ఫస్ట్ వస్తూ ఉంటాయి. ఇదే కాకుండా ప్లేలిస్ట్లోకి వెళితే బాపూజీ చెప్పిన మరి బేహద్దు వీడియోలు, బేహద్దు బ్రహ్మాండం యొక్క సృష్టి ఆది మధ్య జ్ఞానము, ఇవన్నీ కూడా మీకు ప్లేలిస్ట్లో దొరుకుతాయి. జ్ఞానం వచ్చేసింది, నెమ్మది నెమ్మదిగా అవగాహన అవుతూ ఉంటుంది. ఏమని? ఇదంతా మృత్యులోకము. ఈ మృత్యులోకంలో జన్మ మరణ చక్రాలు ఉంటూ ఉంటాయి. కర్మ బంధన కారణం వల్ల ఈ యొక్క మృత్యులోకంలో ఇరుక్కుపోయి మరి జన్మ మరణాలు వస్తూ ఉంటారు. అందుకని మనం జన్మ మరణ చక్రం నుండి విముక్తి పొందాలి, ఇరుక్కుపోకుండా ఉండాలి అంటే కర్మాతీతంగా కావాలి అని బాపూజీ జ్ఞానం చెప్పారు. కర్మాతీతంగా అవ్వాలి అంటే ముందు మనం భావాతీతంగా అవ్వాలి, గుణాతీతంగా అవ్వాల్సి వస్తుంది. గుణాతీతంగా అవ్వాల్సి అవ్వటానికి జ్ఞానము కావాలి. జ్ఞానంతోటే అన్నీ మీరు మనసుని, బుద్ధిని, సంస్కారాన్ని మార్చుకోగలుగుతారు. మనసు మారితే ఆత్మస్వరూపం అనుభూతి అవుతుంది, పరమాత్మ గురించి అవగాహన అవుతుంది. మనసు పరమాత్మ యందు లగ్నం చేస్తూ చేస్తూ మన్మనాభావ కాగలుగుతారు. నిరంతరం ధర్మ కర్మ యోగిగా కర్మయోగిగా అవుతూ వికర్మల్ని వినాశనం చేసుకునేటువంటి విధి విధానం మీకు తెలుస్తుంది. కారణ శరీరానికి పవర్ ఛార్జ్ అవుతూ ఉంటుంది. కారణ శరీరంలో రికార్డింగ్స్ అన్నీ కూడా ఉన్నాయి. వికర్మలు వినాశనం అవుతాయి. సూక్ష్మ శరీరం మారిపోతుంది, ఆరా మారిపోతుంది. ఆరా ఎగ్దం పూర్తిగా మరి ఎండ్ అయిపోయింది కదా, క్లీన్ చేసుకోవాలి అంటే డిలీట్ చేసుకోవాలి. ఎలాగా? ఎప్పుడైతే మీకు సంకల్ప శక్తి వస్తుందో ఆ యొక్క ఆత్మలో పవరు సంకల్పాల ద్వారా మీరు ఈ యొక్క కారణ శరీరంలో ఉన్న ఆ రికార్డింగ్స్ను మరి పరం లైట్ని ప్రసరింపజేసి మన నలువైపుల నుండి మీ ఆరాలో పరం శాంతి నింపుకుంటే అప్పుడు మీ ఇల్లు కూడా పరం శాంతిమయమవుతుంది. మీ కర్మల ఖాతా కారణ శరీరంలో డిలీట్ అయిపోతూ ఉంటుంది. ఇంట్లో కూడా పరం శాంతి నింపేసేయండి. ఫస్ట్ నలువైపులా పరం శాంతి వ్యాపించాలి. ఇంట్లో ఉంటూ నెమ్మది నెమ్మదిగా అందరికీ పరం శాంతి లభిస్తుంది. పరం శాంతి నెమ్మది నెమ్మదిగా వైబ్రేషన్ వ్యాపిస్తూ ఉంటుంది. ఆత్మ చాలా పవర్ని పొందుతుంది యోగ బలంతో. ఎంతగా నలువైపులా నెమ్మది నెమ్మదిగా వ్యాపించటంతో స్మృతి అనేది మీకు తెలుస్తుంది. వైబ్రేషన్ టచ్ అవుతుంది. శత్రువు కూడా మిత్రుడు అయిపోతారు. పరం శాంతి టచ్ అయిపోతుంది. మీరంతా పరివర్తన అవ్వటం జరుగుతుంది కదా. పరం శాంతి టచ్ అవుతుంది, మారిపోతారు. అంతిమంలో పరం శాంతిమయం అయిపోతారు. అందుకనే నెమ్మది నెమ్మదిగా ముప్పై మూడు కోటి దేవి దేవతలు మేల్కొంటారు. ఆత్మస్వరూపంలో స్థిరమై యోగ బలంతో పరం శాంతి వైబ్రేషన్లు వ్యాపింపజేస్తారు. వాయుమండలంలో వినాశనం వినాశనం అనే మాట ఎప్పుడు నిండి ఉంది. ఎందుకంటే అన్ని భవిష్యవాణీలు చెప్తున్నాయి. బ్రహ్మ కుమారి ఎనభై ఐదు సంవత్సరాల నుండి మరి వినాశనం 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 అంటూ చెప్పారు. అందువల్ల అదే వ్యాపించింది. కానీ మహా విశ్వ పరివర్తన అని బాపూజీ ఎప్పుడైతే తొంభై ఆరు నుండి స్టార్ట్ చేశారో అది పాజిటివ్లీగా పరివర్తన తీసుకొస్తుంది. వినాశనం నుండి పరివర్తనలోకి మారిపోతారు. వినాశనం ఎప్పుడూ దుఃఖదాయిగా ఉంటుంది. వినాశనము దుఃఖమే కదా. అందుకని నెమ్మది నెమ్మదిగా వాయుమండలంలో పరం శాంతి లభించినప్పుడు పూర్తిగా వైపు వ్యాపింప చేయటం పరం శాంతిని మీకు అర్థమవుతూ ఉంటుంది. ఏదైతే వాయుమండలంలో ఒక్కొక్క సెల్లు సెల్లులో కూడా కణ కణంలో కూడా పరం శాంతి ఉన్నప్పుడు మరి పూర్తిగా సూక్ష్మ జగత్తు కూడా మారుతుంది. అసలు సూక్ష్మ జగత్తు వాళ్ళే వినాశనం చేయిస్తూ ఉన్నారు. వినాశన సాధనాలు తయారు చేయిస్తూ ఉన్నారు. అందరూ వినాశనం గురించి మాట్లాడేవాళ్లే. వినాశకారులు కూడా మనసుని మార్చుకోగలుగుతారు. మీరు పరమశాంతి వైబ్రేషన్ను వ్యాపింపచేసినప్పుడు వారికి టచ్ అయ్యి వాళ్ళ మనసు కూడా మారిపోతుంది. వినాశకారి ఆత్మలు కూడా సూక్ష్మ ఆరాలోకి పరమశాంతి వెళ్ళిపోతుంది, మనసుకు టచ్ అవుతుంది, నెమ్మది నెమ్మదిగా పరమశాంతిమయం అవుతుంది. వినాశకారి పరమశాంతి గురించి ఆలోచించడం, మాట్లాడటం నిమగ్నంలో నిమగ్నం అవుతారు. అందుకే మనము అందరినీ మేల్కొల్పాలి, నలువైపులా మేల్కొల్పటం జరగాలి. అందరూ మేల్కొంటారు, ఆత్మస్వరూపంలో స్థిరం అవుతారు. ఆత్మ జ్ఞానంతో, బ్రహ్మ జ్ఞానంతో మనము తెలుసుకోవటం, తెలపటం జరుగుతుంది. చాలా జ్ఞాన మార్గాలు చాలా సాధారణం అయిపోయినాయి, పెద్ద గొప్పగా అనుకుంటారు, ఏంటి అంటారు. కానీ బ్రహ్మ జ్ఞానం ఏంటో ఎవరికి అర్థం కావటం లేదు. బ్రహ్మ జ్ఞానము అంటే బ్రహ్మాండం యొక్క ఆది మధ్య అంత జ్ఞానం. జ్ఞానం అనేది సాధారణమైన వస్తువా ఏంటి? మరి ఆత్మస్వరూపంగా కావాలి అన్నీ అర్థమవుతాయి మీకే. ఆత్మ పైన ఆవరణలు ఉన్నాయి, దీంట్లో అన్ని రికార్డింగ్స్ ఉన్నాయి. ఎక్కడి నుండి వచ్చింది, ఎందుకు వచ్చింది, ఎక్కడికి వెళ్ళాలి అనేటువంటి లక్ష్యం మీకు తెలుస్తుంది. అందుకనే ఏ వైపున ఎక్కడ మేల్కోవాలి, ఎలా చెయ్యాలి అనేది అర్థమవుతుంది. పరం శాంతి వైబ్రేషన్ తోటి మనము థర్డ్ వరల్డ్ వారిని ఎలా ఆపగలమో మీకు బాపూజీ చెప్తూ ఉన్నారు, వినండి. వాయుమండలాన్ని ఎలా మార్చాలో చెప్తూ ఉన్నారు. స్థూల జగత్తు, సూక్ష్మ జగత్తు నెమ్మది నెమ్మదిగా మారిపోతూ ఉంటే ఆత్మలో శక్తి పెరుగుతూ ఉంటుంది. యోగ బలంతో పరమాత్మ నుండి పవరు తీసుకుంటూ పూర్తిగా ప్రపంచం మొత్తం కూడా సూక్ష్మ జగత్తుకు పైన పద్నాలుగు లోకాల్లో బ్రహ్మాండాల్లో కూడా పూర్తిగా పరివర్తన పరం శాంతి వచ్చేస్తూ ఉంటుంది. పద్నాలుగు లోకంలో పద్మా పద్నాలుగు లోకాల్లో ఉండేటువంటి ఆత్మల్లో కూడా పరం శాంతి వస్తుంది. సూక్ష్మ జగత్తులో పరం శాంతి టచ్ అవుతుంది. బ్రహ్మాండంలో వైబ్రేషన్లు వ్యాపిస్తూ ఉంటాయి. పూర్తిగా గెలాక్సీలోనూ వ్యాపిస్తాయి, యూనివర్స్లోనూ వ్యాపిస్తాయి. ఆత్మల్లో శక్తి అనేది వచ్చేస్తుంది. పవర్ఫుల్ ఆత్మలు ఆత్మస్వరూపంలో ఉంటూ ఇంకా శక్తిశాలిగా అవుతారు. వాళ్ళ శక్తులన్నీ కూడా ఆత్మశక్తులే జాగృతి అవుతూ ఉంటూ ఉంటాయి. ఎంత జాగృతి అవుతూ ఉంటాయో నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా పవర్ఫుల్ వైబ్రేషన్స్ని పంపిస్తూ ఉంటారు. బ్రహ్మ సంకల్పంతో సృష్టి నడిచింది, సంకల్పాలతోటే అన్నీ జరుగుతున్నాయి. ఈ స్థూల జగత్తు యొక్క వై కూడా వైబ్రేషన్లతోటే తయారైంది. సూక్ష్మ జగత్తు నిర్గుణ నిరాకారి బ్రహ్మ యొక్క సంకల్పం ద్వారానే బ్రహ్మాండాన్ని రచన చేయటం జరిగింది. మహాబ్రహ్మాండం గెలాక్సీ కూడా వైబ్రేషన్ తోటే తయారైంది. మహాబ్రహ్మ యొక్క సంకల్పం అనంత అనంత బ్రహ్మగా లుగా తయారు అవటము జరిగింది. ఈ విధంగా మరి పరం మహా బ్రహ్మ సంకల్పంతో యూనివర్సు తయారైంది. వీరి సంకల్పాలు కూడా చాలా పవర్ఫుల్గా ఉంటాయి. వైబ్రేషన్ గురించి తెలుసుకుంటారు, అందరూ ఒప్పుకుంటారు, అర్థం చేసుకుంటారు జ్ఞానంతో. దేంతో? జ్ఞానం ఉంటేనే గ్రహించగలుగుతూ ఉంటారు. మనము ఏదైతే సనాతన జ్ఞానం అని చెప్తున్నామో, సనాతనము అంటే వేదాలు, శాస్త్రాలు, ఉపనిషత్తుల యొక్క శాస్త్రాల యొక్క సారం. రెండే రెండు మాటలు శాస్త్రాల్లో కూడా చెప్పారు. ఏంటది? జడము మరియు చైతన్యము. ఎప్పుడైతే జడము మరియు చైతన్యము అని అన్నారో అది స్థూల ప్రపంచానికి సంబంధించినది. చేతనం అంటే ఆత్మ ఎప్పుడైతే జడంలోకి కనెక్ట్ అయిపోతుందో అది శరీరంగా మారిపోయినప్పుడు ఆత్మస్వరూపం యొక్క అనుభవం అవుతుంది. చేతన మేల్కోవటము, తమ యొక్క చైతన్యాన్ని జాగృతం చేసుకోండి, చైతన్యం యొక్క పవర్ యూజ్ చేసుకోండి, మేల్కొల్పండి. జాగృతిగా పొందితే పరం శాంతి వైబ్రేషన్స్ తోటి మీరు పూర్తిగా లక్ష్యం తీసుకొని జీవితంని ముందుకు నడిపించండి. విశ్వ పరివర్తనే మీ జీవిత లక్ష్యంగా ఉంచుకొని అందరికీ మరి మేలు మేలు కొల్పండి అంటున్నారు బాపూజీ. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్లో బాపూజీ చెప్పినటువంటి దివ్య జ్ఞానమును మీరు వినండి, ఫాలో అవ్వండి. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, బంధుమిత్రులకు, స్నేహితులకు, వారి లక్ష్యం వాళ్ళకి తెలియచేయండి. నమస్తే.